కర్నూలు జిల్లా కోడుమూరులో ప్రభుత్వ వైద్యశాల డాక్టర్లు, వైద్య సిబ్బంది నిరసన తెలిపారు. కలకత్తాలో డాక్టర్ మౌమితా దేబ్నాథ్పై అత్యాచారం, హత్యకు వ్యతిరేకంగా ధర్నా చేసిన వైద్యులు, వైద్య సిబ్బందిలు. ఈ ఘటనకు కారణమైన నిందితులకు కఠినంగా శిక్షించాలంటూ కంటతడి పెట్టుకున్న డాక్టర్లు.
Justice!
We want We want
Justice! Justice!
N Hemalatha, staff nurse. జరిగిన దారుణమైన, అత్యంత దారుణమైన మరణం గురించి, అది మహిళా డాక్టర్పై, ఆమె ఒక గౌరవనీయమైన వృత్తిలో ఉంటూ తన నైట్ డ్యూటీని ముగించుకొని దాదాపుగా రాత్రంతయు శ్రమపడి ప్రజలకు సేవలు చేస్తూ తాను రెస్ట్ తీసుకోవాలని కొద్దిసేపు ఆ రెస్ట్ అవర్కి వెళ్ళినప్పుడు ఆమెపై ఆమెపై భయంకరమైన దారి దాడి జరగడము, ఆమెని అత్యంత కిరాతనంగా రేప్ చేసి చంపడం అనేది యావత్ దేశాన్ని కుదిపివేస్తూ ఉంది. ఇది కేవలం మహిళా డాక్టర్ పైనే జరిగిందని కాదు, ప్రతి మహిళ మాన ప్రాణాలు అనేటివి ఎంతో విలువైనవి. వాటిని మానవ రాక్షసులు వారికి ఇష్టం వచ్చినట్టు చీల్చి చెండాడుతున్నారు. ఆమె హృదయము, ఆమె వేదన ఎంత భయంకరంగా ఉంటుందో ఊహ ఊహకందదు. దయచేసి ఇలాంటివి జరగకుండా ప్రభుత్వాలు కఠినమైన శిక్షలు దోషులకు వేయాలని, వారి బాధ వేదన, వారి కుటుంబానికి కలిగిన బాధ అంతా, ఆ డాక్టర్ పడిన మనోవేదన అంతా తీరేలా ఆ దోషులకు శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాము. ఈ మహిళ వారి పట్ల గౌరవ భావాలను ప్రజలందరూ కూడా గుర్తించాలి. ఈ స్త్రీలను, పురుషులను అందరినీ సమానమైన స్థితిలో వైద్య వృత్తిలో వాళ్ళు ఎంతగానో కష్టపడి పనిచేస్తున్న వారికి అందరికీ విలువలను ఇస్తూ, గౌరవాన్ని ఇస్తూ వారిని ప్రొటెక్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా నైట్ డ్యూటీలో ఉంటున్న వారిపై ఎలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇది ఒక డాక్టర్కి జరిగిందని కాదు, ఇంకొకరికి జరిగిందనేది కాదు, ఇది యావత్ మహిళ లోకానికే ఇది తీరని మచ్చగా మిగిలిపోతుంది. దయచేసి ఇలాంటివి జరగకుండా ప్రభుత్వము మాకు న్యాయం చేయాలి, వారి కుటుంబానికి న్యాయం జరగాలి. ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. We want We want We want We want.
Justice! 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 రీసెంట్గా ఆర్జీకార్ మెడికల్ కాలేజ్లో ఒక నైట్ డ్యూటీ డాక్టర్ పైన జరిగిన ఒక దాడి, రేప్ చేసి మర్డర్ చేశారు. దానికి నిరసనగా మేము సపోర్ట్గా మేము నిలుస్తున్నాము. అండ్ తన మరణ మరణానికి కారణమైనటువంటి వాళ్ళను త్వరగా శిక్షించాలి. And justice delayed is justice denied.
మనం ఏదైనా కానీ తొందరగా చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు. తన మరణం ఊకే పోకూడదు. ఏదో ఒక ప్రొటెస్ట్ చేసాము, డాక్టర్ల మై డాక్టర్లు కావాలని ఒక డాక్టర్కు చే జరిగింది కాబట్టి డాక్టర్లు వచ్చినారని కాదు, ఇది హోల్ సిస్టంలో ఉన్న ఫ్లా. దీనికోసం అగేన్స్ట్గా మనం పనిచేయాల్సి వస్తుంది. ఇది ఒక్క మౌమితా గారిదే కాదు, డాక్టర్ మౌమితా గారి మీద జరిగిన దాడి మాత్రమే కాదు, మొత్తం మన ఇండియాలో జరుగుతున్న అందరి స్త్రీలపైన జరిగేదానికి కూడా మనం ఖండించాల్సి వస్తుంది. ఇంతటి దాడి జరిగినా కూడా అక్కడ పశ్చిమ బెంగాల్లో ప్రొటెస్ట్ చేసే డాక్టర్ల పైన మళ్ళీ గూండాలు వచ్చి లారీల్లో వచ్చి దిగి దాడి చేశారు. ఎన్నో స్ట్రైక్స్ చేశాం, కానీ ఇలా ప్రతి దాడి నిరసన చెరిపే వాళ్ళపైన మళ్ళీ ప్రతి దాడి చేయడం అనేది ఎక్కడ జరగలేదు. ఇలా జరిగిందంటే దాని మీద ఎంత కాన్స్పిరసీ ఉంది. అండ్ జరుగుతున్న ఇన్సిడెంట్ జరిగిన ఇన్సిడెంట్ ఒక ప్లేస్లో ఏవైతే ఎవిడెన్సెస్ ఉన్నాయో వాటిని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇది ఒక చిన్న విషయం అనేది కాదు. తప్పకుండా దీనిపైన వాటి వాళ్ళ stay state government and central government కూడా చర్య తీసుకోవాలని ఆశిస్తున్నాము. తన మరణం ఊరికే వృధా పోకూడదని ఆశిస్తున్నాం. తనకు న్యాయం జరగాలి. Justice for Moumita.
పశ్చిమ బెంగాల్లో వైద్యురాలిపై జరిగినటువంటి ఘటన అత్యంత బాధాకరం. ఈ ఘటనలో మా సార్ గారు ఏదైతే చెప్పారో, అక్కడ అక్కడ ధర్నా చేసుకోవడం అనేది ప్రతి వ్యక్తికి ఏదైనా ఘటన జరిగిన తర్వాత వాళ్ళ బాధని వ్యక్తపరచుకోవడం అనేది మనకు ప్రాథమిక హక్కు. ఇటువంటి ప్రాథమిక హక్కుకు కూడా భంగం కలిగించి మరొకసారి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ప్రాథమిక హక్కులను కూడా మనము నిలుపుకోలేక మరొకసారి మనకు దానికోసమై పోరాటం చేయాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. అలానే ఇటువంటి ఘటనలు ఎప్పుడు కూడా పునరావృతం కాకుండా అత్యంత కఠినమైన చర్యలు వీళ్ళపైన తీసుకున్నట్లయితేనే ఇటువంటి ఘాతకులు మళ్ళీ బతికి బట్టబట్టి బయట ఉండరు, తిరగరాదు. వాటిపైన తీవ్రమైన ఖండిస్తూ మా కోడుమూరు నందు శాంతియుతంగా ఈ ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది.